ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము 5వ స్కంధము 34-35 అధ్యాయాలు. ఈ 34-35 అధ్యాయాలలో సుమేధుని ద్వారా దేవి యొక్క పూజా విధానమును వర్ణించబడుట, సురథుడు సమాధి తపము చేసుకోవటము, దేవి కృపచేత సురథునకు రాజ్యము ప్రాప్తించటము, సమాధికి జ్ఞానప్రాప్తి కలగటము మనం తెలుసుకుంటాము. మొత్తము 5వ స్కందములోని 35వ భాగం ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాము. రాజైన సురథుడు సుమేధ మహామునిని ఇలా అడుగుతున్నాడు. భగవాన్, ఇప్పుడు మీరు భగవతి జగదంబను ఆరాధించే పద్ధతిని దయతో సమగ్రముగా మాకు చెప్పండి. దానితోటి పాటు పూజా విధానమును, హోమ పద్ధతిని, మంత్రమును కూడా స్పష్టముగా మాకు చెప్పండి. సుమేధుడు చెప్తున్నాడు, రాజా విను, నేను భగవతి యొక్క పూజా విధానమును చెప్తాను. దీని ప్రభావమున మానవుల మనోరథములన్నీ కూడా ఫలిస్తాయి. వారు పరమ సుఖమును అనుభవిస్తారు, జ్ఞానులు అవుతారు, మోక్షమునకు అధికారులవుతారు. మొదట విధిపూర్వకముగా స్నానము చేసి పవిత్రులై స్వచ్ఛమైన వస్త్రములను ధరించాలి. సావధానులై ఆచమనమును చెయ్యాలి. మొట్టమొదట తన శరీరమును పవిత్రము చేసుకోవాలి. తరువాత ఊడ్చి అలికిన భూమి మీద ఉత్తమ ఆసనమును ఏర్పాటు చేసుకోవాలి. దాని మీద కూర్చొని ప్రసన్న చిత్తుడై 3 సార్లు శాస్త్రోక్తముగా ఆచమనము చెయ్యాలి. తన శక్తికి అనుగుణముగా పూజాద్రవ్యములను సమకూర్చుకోవాలి. ప్రాణాయామము చేసిన తరువాత భూతశుద్ధి చెయ్యాలి. మంత్రమును చదివి పూజా ద్రవ్యముల మీద నీటిని చల్లాలి. ప్రాణప్రతిష్ఠ చెయ్యాలి. సమయజ్ఞానము ధ్యాసయందు ఉంచుకోవాలి. విధి విధానముగా మాతృకాన్యాసము చెయ్యాలి. పవిత్రమైన రాగి పాత్రను తీసుకోవాలి. దాని యందు శ్వేతచందనము లేక అష్టగంధములతో షట్కోణ యంత్రమును లిఖించాలి. దానికి వెలుపల అష్టకోణ యంత్రమును లిఖించాలి. నవార్ణ మంత్రము యొక్క 8 బీజాక్షరములను 8 కోణములందు రాయాలి. 9వ అక్షరమును కర్ణిక మధ్య భాగమున లిఖించాలి. తరువాత వేదములలో చెప్పినట్లు ఆ యంత్రము యొక్క ప్రాణప్రతిష్టను చెయ్యాలి. యంత్రము లేకపోతే ధాతువులతో భగవతి ప్రతిమను నిర్మించే విధానము ఉన్నది. రాజా, యామల మొదలగు తంత్ర గ్రంథములలో చెప్పిన పూజా మంత్రములను పఠిస్తూ భగవతిని పూజింపాలి. మిక్కిలి సావధానుడై వేదములు చెప్పిన విధి విధానముతో పూజ చెయ్యాలి. తరువాత నవార్ణ మంత్రమును జపించాలి. భగవతి యొక్క ధ్యానము నుండి మనస్సు ఎప్పుడు కూడా చెలింపరాదు. దశాంశ హవనము చెయ్యాలి. జప సంఖ్యకు దశాంశము హోమమును, హోమమునకు దశాంశము దేవీ తర్పణమును, తర్పణ దశాంశము బ్రాహ్మణ భోజనమును నిష్ఠతో జరపాలి. ప్రతిదినము దేవి యొక్క 3 చరిత్రల పఠనము జరగాలి. తరువాత విసర్జనము చెయ్యాలి. విధిగా నవరాత్ర వ్రతమును చేయు పద్ధతి కూడా ఉన్నది. రాజా, శుభమును కోరు పురుషుడు ఆశ్వేయుజ చైత్రమాసముల శుక్లపక్షమున నవరాత్ర వ్రతమును చెయ్యాలి. హవనము విస్తృతముగా చెయ్యాలి. అనుష్ఠానమునందు చదివే మంత్రములను పఠించి పవిత్రమైన పాయసముతో హోమము చెయ్యాలి. ఆ పాయసమునందు నెయ్యి, చక్కెర, తేనెను కలపాలి. ఉత్తమ బిల్వపత్రములతో కూడా హోమము చెయ్యవచ్చు. చక్కెరతో నువ్వులను కలిపి కూడా హోమము చేసే విధానము ఉన్నది. అష్టమి, నవమి, చతుర్దశి తిథులందు విశేషముగా భగవతిని పూజింపాలి. ఆ సమయమున బ్రాహ్మణులకు భోజనము పెట్టాలి. అట్లా చేయుట వలన ధనహీనుడు ధనవంతుడవుతాడు, రోగి ఆరోగ్యవంతుడవుతాడు. సంతానము లేని వారికి తండ్రి ఆజ్ఞను పాలించు సుపుత్రుడు జన్మిస్తాడు. రాజ్యభ్రష్టుడైన రాజునకు సమస్త భూమండల రాజ్యము సులభమవుతుంది. భగవతి మహామాయ కృపచేత శత్రువుల ద్వారా పీడించబడు వ్యక్తికి శత్రువులను ఓడించు శక్తి కలుగుతుంది. విద్యార్థులు ఇంద్రియములను వశమునందుంచుకొని భగవతిని ఆరాధిస్తారు. అట్టివానికి పుణ్యముతో కూడిన ఉత్తమ విద్య ప్రాప్తిస్తుంది. ఇందులో సంశయము లేదు. బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు అందరూ కూడా భగవతి జగదంబను పూజించటానికి అధికారులవుతారు. భక్తితో పూజిస్తే అట్టివాడు సకల సుఖములను అనుభవిస్తాడు. భక్తి తత్పరులై నవరాత్ర వ్రతమును చేసే స్త్రీలు పురుషుల కోరికలు ఎప్పుడు కూడా విఫలము కావు. ఆశ్వేయుజ శుక్లపక్షమునందు నవరాత్రులను భక్తిభావముతో చేసేవారి సకల కోరికలు సిద్ధిస్తాయి. శాస్త్రోక్తముగా మండలమును తయారు చేసి పూజాస్థానమును నిర్మించాలి. తరువాత వేదమంత్రములతో శాస్త్రోక్తముగా కలశస్థాపనము చెయ్యాలి.
యంత్రమును చక్కగా రూపొందించి ఆ కలశము పైన ఉంచాలి. కలశమునకు నాలుగు వైపులా బియ్యమును పొయ్యాలి. పైన గుడారమును చెయ్యాలి. పూలమాలలతో ఆ గుడారము శోభిల్లుతూ ఉండాలి. భగవతిని స్థాపించు ఇల్లు ధూపదీపములతో సదా సంపన్నమై ఉండాలి. ప్రాతకాలము, మధ్యాహ్నము, సంధ్య ఈ మూడు కాలములందు భగవతిని పూజింపాలి. దేవి చండిక పూజయందు శక్తికి తగినట్టు ధనమును ఖర్చు చెయ్యాలి. లోభీతనమును చూపకూడదు. ధూపదీప నైవేద్యములు, పండ్లు, పుష్పములు, గీతావాద్యములు, స్తోత్రపాఠము, వేదపారాయణము ఈ సకల ఉపచారములతో దేవి పూజ జరగాలి. అనేక రకములైన మంగళవాద్యములు మ్రోగుతుండాలి. ఉత్సవము చేసుకోవాలి. కన్యలను శాస్త్రోక్తముగా పూజింపాలి. వస్త్రములను, ఆభూషణములను, చందనమును, అనేక రకముల భోజ్య పదార్థములను సుగంధభరితములైన తైలములతో, పుష్పహారములతో, మనోముగ్ధమైన పదార్థములతో కన్యలను పూజింపాలి. ఇట్లా పూజా విధానమును సంపన్నము చేసి మంత్రపఠనముతో హోమము చెయ్యాలి. అష్టమి, నవమి ఏ తిథియందైనా శాస్త్రోక్తముగా హోమము చెయ్యాలి. బ్రాహ్మణులకు భోజనము పెట్టాలి. నవరాత్ర వ్రత పారాయణమును 10వ దినమున చెయ్యాలి. భక్తి నిష్టలతో రాజు తన శక్తికి తగినట్టు ధనమును దానమివ్వాలి. ఈ విధముగా శ్రద్ధతో నవరాత్ర వ్రతము చేసే పురుషునికి లేక భర్తతో కూడి గాని లేక విధవ పతివ్రత అయినా సరే చేస్తే ఇహలోక సుఖములు మనో అభిలాషతో భోగప్రాప్తి సులభమవుతాయి. శరీరము పరిత్యజించిన తరువాత దివ్యపదము లభిస్తుంది. రెండవ జన్మ యందు కూడా దేవీ భక్తి వ్రతము చేయాలనే కోరిక అధికంగా ఉంటుంది. వ్రతము చేసిన పురుషుడు ఉత్తమ కులమున జన్మిస్తాడు. అతడు ఆచార సంపన్నుడై జీవితాన్ని గడుపుతాడు. నవరాత్ర వ్రతము సకల వ్రతములందు శ్రేష్టమైనదని చెప్పబడింది. ఈ వ్రతమును చేయుట వలన ప్రాణి సమస్త సుఖములను పొందుతుంది. రాజా, నీవు ఈ విధముగా చండికను ఆరాధించు. అప్పుడు నీ శత్రువులందరూ కూడా పరాజితులవుతారు. నీవు శ్రేష్టమైన రాజ్యాన్ని పొందుతావు. భూపాల, నీ శరీరము పరమ సుఖములను అనుభవిస్తుంది. నీ భవనమునందు దుఃఖములు నిలువలేవు. నీ భార్యాపుత్రులు నీకు లభ్యమవుతారు. ఇందులో సందేహం లేదు.
ఆదరమునకు పాత్రుడవైన వైశ్య శిరోమణి, నీవు కూడా ఇప్పుడు ఈ మహామాయ భగవతిని ఆరాధింపుము. ఆ దేవి విశ్వమంతటికిని అధిష్టాత్రి. సకల మనోరథములను నెరవేర్చుటయే ఆమె అభీష్టము. సృష్టి సంహార కార్యము ఆమె చేతనే సంపన్నమవుతుంది. భగవతి అనుగ్రహము వలన ఇంటికి వెళ్ళగానే బంధుబాంధవులు నిన్ను ఆరాధిస్తారు. తరువాత సాంసారిక భోగములను యథేచ్ఛగా అనుభవించదవు. తరువాత దేవి యొక్క పవిత్ర లోకమునకు వెళతావు. ఇందులో ఏమాత్రము సంశయము ఉంచుకోరాదు. భగవతిని ఉపాసన చెయ్యని వారు నరకమునకు వెళతారు. అనేక విధములైన రోగముల పాలై ప్రాపంచిక దుఃఖములను అనుభవిస్తూ ఉంటారు. శత్రువులతో అతనికి అపజయము కలుగుతుంది. భార్యాబిడ్డలతో ఎడబాటు కలుగుతుంది. తృష్ట అంటే అత్యాశ. అత్యాశ వానిని పీడిస్తూ ఉంటుంది. బుద్ధితోటి ఏ నిర్ణయమును తీసుకోలేకపోతారు. బిల్వపత్రము, గన్నేరు, కమలము, చంపకాది పుష్పములతో భగవతి జగదంబను పూజించాలి. అట్టి వారికి ఎంతో సౌఖ్యపరమైన జీవితమును అనుభవించే సదవకాశము లభిస్తుంది. భగవతి భక్తి యందు తత్పరులకు పురుషులు ధన్యవాదములకు పాత్రులవుతారు. వేద మంత్రముల ద్వారా దేవిని ఆరాధించు పురుషుడు ఈ లోకమున ఎంతో ధనవంతుడగుతాడు. సకల సద్గుణ సుశోభితుడవుతాడు. రాజులలో అతడు తలమానికము అవుతాడు అని సుమేధుడు అనే ముని ఈ సురధునకు వైశ్యుడైన సమాధికి కూడా వివరించి దేవి యొక్క నవరాత్ర వ్రతము గురించి చెప్పాడు. తరువాత వాళ్ళు అంటే వైశ్యుడైన సమాధి, రాజైన సురథుడు ఏం చేశారో ముని మాటలు విని మనం తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.